ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. ఈ వీడియోలో బైబిల్లో 12 అనే సంఖ్య మీద ఉన్న కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. బైబిల్ మొత్తంలో 12 అనే సంఖ్యకు సంబంధించి 187 సార్లు ప్రస్తావించబడి ఉంటుంది. 12వ సంఖ్య బైబిల్లో చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఒక్క ప్రకటన గ్రంథంలోనే ఈ 12వ సంఖ్య 22 సార్లు ప్రస్తావించబడి ఉంటుంది. 12వ అనే సంఖ్య దేవుని శక్తిని, దైవిక అధికారాన్ని ప్రతిబింబిస్తుంది. బైబిల్లో 12 అనే సంఖ్య గొప్పతనాన్ని గురించి చాలా సందర్భాల్లో ఆ సంఖ్యకు ఇచ్చిన ప్రాధాన్యతను గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అబ్రహాము మనవడు ఇస్సాకు కుమారుడైన యాకోబుకు 12 మంది కుమారులు. యాకోబు 12 మంది కుమారుల పేర్ల మీదే 12 గోత్రాలు ఏర్పడ్డాయి. యెహోవా దేవుడు హాగరుకు ఇచ్చిన వాగ్దానం ప్రకారం అబ్రహాము హాగరులకు జన్మించిన ఇష్మాయేలుకు కూడా 12 మంది సంతానాన్ని అనుగ్రహించి వారిని గొప్ప జనముగా చేశాడు. దేవుని ఆలయంలో విధులు నిర్వహించే ప్రధాన యాజకుడు తన ఏఫోదు మీద ధరించే బ్రెస్ట్ ప్లేట్ మీద 12 రాళ్ళు పొదిగి ఉంటాయి. ఈ 12 రాళ్ళు ఇజ్రాయేలు 12 గోత్రాలను సూచిస్తూ ఉంటాయి. ప్రత్యక్ష గుడార ప్రతిష్ఠ సమయంలో ఇజ్రాయేలుల పెద్దలు 12 ఎద్దులు, 12 వెండి గిన్నెలు, 12 వెండి ప్రోక్షణ పాత్రలు, 12 బంగారు ధూపార్తులు, 12 కోడెలు, 12 పొట్టేళ్లు, ఏడాది వయసు ఉన్న గొర్రె పిల్లలు 12, ఇంకా 12 మగ మేక పిల్లలు 12 రోజుల వ్యవధిలో తీసుకువచ్చి దేవునికి అర్పించారు. గోధుమల పిండితో చేసిన 12 భక్ష్యములను ప్రత్యక్ష గుడారములో ఉంచమని దేవుడు మోషేతో సెలవిచ్చాడు. యూదా ప్రజలు బెన్యామీనులతో యుద్ధం చేయడానికి ఇజ్రాయేలుల 12 గోత్రాల నుండి గోత్రానికి 1000 మంది చొప్పున మొత్తం 12,000 మంది యుద్ధానికి వెళ్తారు. పాత నిబంధనలో 12 మంది చిన్న ప్రవక్తలు మనకు కనిపిస్తారు. యేసయ్య తన 12వ ఏట పస్కా పండుగ నాడు దేవాలయంలో బోధకుల మధ్య కూర్చొని వారితో మాట్లాడతాడు. లోకమంతటా సువార్తను వ్యాప్తి చేయడానికి యేసయ్య ఏర్పరచుకున్న శిష్యులు 12 మంది. ఇస్కరియోతు యూదా మరణించగానే వెంటనే అతని స్థానంలో 12వ శిష్యునిగా మత్తీయను ఎన్నుకుంటారు. 12 సంవత్సరాలుగా రక్తస్రావ వ్యాధితో బాధపడుతున్న స్త్రీని యేసయ్య స్వస్థపరుస్తాడు. ప్రకటన గ్రంథంలో నూతన యెరూషలేమునకు 12 గుమ్మములు, 12 మంది దేవదూతలు, 12 పునాదులు, అలాగే సూర్యుని ధరించుకుని ఒక స్త్రీ శిరస్సు మీద 12 నక్షత్రాల కిరీటం ఉన్నట్లుగా మనం చూస్తాం. 12 మంది గూఢాచారులు వెళ్లి వాగ్దాన భూమిని చూసి వస్తారు. నెబుకద్నెజరు కల 12 నెలల తరువాత నెరవేరింది. కొండ మీద ప్రసంగం అప్పుడు యేసయ్య అక్కడ చేరిన వారందరికీ ఆహారాన్ని పంచగా వారందరూ తినగా ఇంకా 12 బుట్టల ఆహారం మిగులుతుంది. సొలొమోను రాజు వారికి కావలసిన ఆహార పదార్థాలను సేకరించడానికి ఇజ్రాయేలు ప్రజలందరి మీద 12 మంది అధికారులను నియమిస్తాడు. ఏలియా ప్రవక్త ఇజ్రాయేలుల 12 గోత్రాల చొప్పున 12 రాళ్లను తీసుకొని వాటితో బలిపీఠము కట్టి యెహోవా దేవుణ్ణి ప్రార్థించాడు. యేసయ్య చనిపోయిన యాయీరు కుమార్తెను బ్రతికించినప్పుడు ఆ చిన్నదాని వయసు 12 సంవత్సరాలు. ఇంకా ఎన్నో విషయాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ఇక చివరిగా దేవుడు మనకు 12 నెలలతో ఒక సంవత్సరాన్ని ఏర్పాటు చేశాడు. ఇది ఒక అద్భుతమైన ఖచ్చితమైన ప్రక్రియ. ఎవరూ దీనిని తోసిపుచ్చి కాలాన్ని లెక్కించలేరు. చూశారు కదా, 12 సంఖ్యకు ఉన్న గొప్పతనాన్ని చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ మనకు ఇంకేం కావాలి? మరొక ముఖ్యమైన అంశంతో కలుసుకుందాం.